శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.
పద్నాలుగు రోజుల రిమాండ్ తర్వాత మళ్ళీ మే రెండు నుంచి మళ్ళీ మే పదిహేను వరకు కూడా పోలీసులు మరో గడువు కోరడంతో శ్రీనివాస్ని మరో పదమూడు రోజులు కూడా రిమాండ్లో ఉంచడంలో తేలింది. సో ఈ పదమూడు రోజుల్లో కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రెండు రోజుల క్రిందట సో ఈ యొక్క శ్రీనివాస్ కొన్ని విషయాలు కూడా వెల్లడించారు. అయితే తమిళనాడుకు చెందినటువంటి కొందరు పొలిటీషియన్ పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. అయితే ఇద్దరు విక్టిమ్స్ పేర్లు అయితే వచ్చాయి, కానీ చాలా కాన్ఫిడెన్షియల్గా ఎందుకు ఉంచారనేది మాత్రం తెలియదు. అయితే ఇప్పుడు అయితే వస్తున్నటువంటి అనుమానం ఏంటంటే ఉదయ్ స్టాలిన్ తమిళనాడు ఏదే ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించినటువంటి మినిస్టర్, ఈ స్టాలిన్ ఫ్యామిలీతోటి కూడా సత్సంబంధాలు ఈ అఘోరితో ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలు. సో గతంలో కూడా చాలాసార్లు వీరితో భేటీ అవ్వడం, అదేవిధంగా వీరికి సంబంధించిన పూజలు చేయడం, అయితే కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా ఈ అఘోరి ఎవరైతే శ్రీనివాస్ ఉన్నాడో చేయడం, వారి సపోర్ట్ తోటి చేస్తున్నాడని చెప్పేసి అనడం ఇప్పుడు కొన్ని అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. మొత్తానికి మాత్రం ఈ తమిళనాడుకు చెందినటువంటి పొలిటీషియన్స్ తోటి సత్సంబంధాలు ఉన్నాయని ఇప్పుడైతే వస్తున్నటువంటి డౌట్ అనుమానాలు. ఎందుకంటే ఆయన చెప్పినటువంటి కొన్ని విషయాలు చూస్తే కనుక తమిళనాడులో ఉన్నటువంటి అధికార పార్టీకి నాకు సత్సంబంధాలు ఉన్నాయి. సో ఎవరు ఏంటన్నది మీకు తెలుసు. సో నేను పేర్లు చెప్పను ఇప్పుడే, కానీ ఆయన మినిస్టరు అండ్ అదేవిధంగా సినీ నటుడు అని చెప్తే ఇంకా ఉదయ్ స్టాలిన్ తప్ప ఇంకా వేరే పేరు అయితే లేదు ప్రస్తుతం. అయితే అధికార పార్టీ వాళ్ళదే, సో వాళ్ళే అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రస్తుతానికి అక్కడున్న అధికార పార్టీతోటే, అధికార పార్టీకి సంబంధించిన కొందరి పెద్ద వ్యక్తులతోటి ఈయనకు ఉన్న సంబంధాలు. అయితే గతంలో కూడా కొన్ని పూజలు చేయడం వల్ల ఆ కారు కూడా వారే ఇచ్చినట్టు తెలుస్తుంది. అదేవిధంగా వీళ్ళ అండతోటే ఈ శ్రీనివాస్ చాలా అరాచకాలు, చాలా డబ్బు సంపాదించాడు. ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసుకుంటూ, దందాలు చేస్తూ, ఇల్లీగల్ దందాలు చేస్తూ అనేక పూజలు అంటే నగ్న పూజలతోటి కోట్ల రూపాయలు దండుకున్నాడని చెప్పేసి కూడా ఇప్పుడు తెలుస్తుంది. అయితే ఇంట్రాగేషన్లో భాగంగా అఘోరిని అడుగుతున్న కొద్దీ కొన్ని కీలకమైన అంశాలు కూడా బయటపడ్డాయి. అందులో కొందరు వ్యక్తుల పేర్లు చెప్పాడు, కొందరు వ్యక్తుల పేర్లు ఇండైరెక్ట్గా చెప్పాడు. అయితే ఇండైరెక్ట్గా చెప్పినప్పుడు మనకు కొంత అర్థమవుతుంది, సో ఇంకా వాళ్ళు తప్ప ఎవరు వేరే ఆప్షన్ లేదు. కానీ ఇందులో వీడు చెప్పేది ఎంతవరకు కరెక్ట్, అసలు వ్యక్తుల పేర్లు చెప్పకుండా డైవర్ట్ చేసేదన్నా చెప్తున్నాడా అనేది మళ్ళీ పోలీసులకు ఒక అనుమానం వచ్చింది. మొత్తానికి మాత్రం తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తులే నాతో ఇదంతా చేయించారు, మేము అనేక దందాలు చేస్తున్నాము, కొన్ని ఫారిన్ కంట్రీస్కి సంబంధించినవి ఉన్నాయి, కొన్ని ఇతర రాష్ట్రాలతో సంబంధం ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇల్లీగల్ యాక్టివిటీసే, ఇల్లీగల్ దందాలని చెప్పేసి ఆయన ఇండైరెక్ట్గా చెప్పాడట. అయితే క్లియర్ కట్గా తెలుసుకోవాలని పోలీసులు ఇప్పుడు కోర్టుని ఏంటంటే మే రెండు నుంచి పదిహేను వరకు కూడా ఆయన మరో గడువు కోరింది.
కోర్టును కోరినట్టుగా కూడా మరో పదిహేనో తారీఖు వరకు కూడా ఆయనకు గడువు ఇచ్చారు. కేవలం ఈ విషయాలన్నీ మళ్ళీ క్లియర్ కట్గా తెలుసుకోవడానికి పోలీసులు మరోసారి ఈ యొక్క ఇంట్రాగేషన్ చేయడానికే పర్మిషన్ తీసుకున్నారు. కాబట్టి ఈ యొక్క పదిహేనో తారీఖు లోపు ఇంకా ఎటువంటి విషయాలు వస్తాయి, ఇంకా ఏమేమి బయటకు వస్తాయి, ఇటు పొలిటీషియన్స్ అని ఇంకెవరైనా ఉన్నారా, అసలు ఏంటి దందాలు, ఏంటి ఏం చేస్తున్నారు, కోట్ల రూపాయలు చేసే దందాలు అంటే ఏంటుంటాయి, సో ఏమేమి చేస్తున్నారు, కొన్ని వాటి కొన్ని అయితే చెప్పాడట, ఇంకా మిగతా అయితే నేను నాకు సమయం కావాలి, నేను ఇప్పుడే చెప్పను అన్నాడట. చూద్దాం మరి, అంటే ఈ పదిహేనో తారీఖు లోపు ఇంకా ఎన్ని విషయాలు బయటకు వస్తాయి, దీంట్లో ఎవరు ఉంటారు, ఒకవేళ ఉంటే వాళ్ళని కూడా గుంజుతారా, వాళ్ళని కూడా కోర్టుకి పిలుస్తారా, వాళ్ళకు కూడా ఏమన్నా సెక్షన్ల కింద కేసులు నమోదవుతాయా, కంప్లైంట్లు చేస్తారా, లేదంటే వాళ్ళు కూడా జైలుకి రావాల్సి వస్తుందా, జైలు పాలు అవుతారా అనేది ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ అని చెప్పాలి. మరి ఈ అంటే ఇప్పుడు తెలుసుకోబోయే ఈ ఇంట్రెస్టింగ్ టాపిక్స్లో మరి ఎటువంటి పరిణామాలు ఉండబోతున్నాయి, సో అఘోరి మీద ఏమైనా చర్యలు తీసుకోబోతున్నారా, ఇంకా అఘోరి మనకు తెలియకుండా మోసాలు ఇంకా ఎటువంటి చేసి ఉండవచ్చు, అవేమన్నా బయటకు వస్తాయా? అయితే ప్రస్తుతానికి మాత్రం ఇద్దరు ప్రస వర్షిణి, నెక్స్ట్ రాధిక అండ్ ఇంకో అమ్మాయిని రేప్ చేసినట్టుగా కరీంనగర్లో ఒక మహిళ వచ్చింది. ఇంకా నలుగురు అమ్మాయిలు కూడా ఉన్నారు. మరి ఆ నలుగురు అమ్మాయిలు ఎవరు ఏంటన్నది కూడా నాకు తెలిసి ఈ దర్యాప్తులో భాగంగా, ఈ ఇంట్రాగేషన్లో భాగంగా డెఫినెట్గా ఇవన్నీ బయటకు వచ్చే అవకాశం కూడా ఉందని తెలుస్తుంది. మొత్తానికి మాత్రం తమిళనాడుకి సంబంధించినటువంటి ఒక పొలిటీషియన్స్తో ఈయనకు సత్సంబంధాలు ఉన్నాయని మాత్రం క్లియర్.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.